ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సూర్యకిరణ్ సలాది. మనం ఈరోజు చెప్పుకునే టాపిక్ వాట్స్ అండి. వాట్స్ అంటే దాన్ని Pulipirlu అంటాం. ఇది శరీరంలో ఎక్కడైనా వచ్చే అవకాశం ఉంటుంది. వయసుతో నిమిత్తం లేకుండా ఎవరిలోనే ఇది చూడొచ్చు. కాబట్టి దీనికి రావడానికి గల కారణాలు ఏమిటంటే, వాట్స్ రావడానికి human papilloma virus. Human papilloma virus అంటే ఇది ఒక వైరస్. ఈ వైరస్ వల్ల ఇవి బాడీలో ఎక్కడైనా కూడా ఈ వాట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వాట్స్ అనేది ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒబేసిటీ ఉన్న వాళ్ళలోని, అదేవిధంగా థైరాయిడ్, డయాబెటీస్ ఉన్న వాళ్ళలో కూడా ఈ వాట్స్ మనం చూడొచ్చు అనమాట. సో వాట్స్ అనేది ఒక అంటువ్యాధి. ఇది ఒకరి నుంచి ఒకరు వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. ఏ విధంగా అంటే మన శరీరంలో ఎక్కడైనా కట్స్, అదేవిధంగా ఏదైనా పగుళ్ళు ఉన్నప్పుడు ఇది ఒకరి నుంచి ఒకరు స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో వాట్స్ అనేది వచ్చినప్పుడు మనకి హోమియోలో చాలా మంచి పరిష్కారం ఉంది. ఎవరికైతే ఈ వాట్స్తో సఫర్ అవుతున్నారో చాలా మందికి తెలుసు, తూజా టూ హండ్రెడ్ అనే మందు వాడడం వల్ల వాట్స్ అనేవి రాలిపోతాయని. ఇది ఖచ్చితంగా నిజం. దీంతో పాటు వాట్స్ అనేది చేతుల మీద మాత్రమే వచ్చినప్పుడు ఎనకార్డియం టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ అనే మందు చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ యొక్క వాట్స్కి ఈ పైన చెప్పిన మందులు వాడడం వల్ల కొంతవరకు రిలీఫ్ వస్తుంది. దీని గురించి మరింత ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేసి మీరు తెలుసుకుంటే కనుక మీకు మరిన్ని వివరాలు తెలియడం జరుగుతుంది. Thank you, thank you very much.